Bhagyashri Borse ఇప్పుడు సౌత్ ఇండియాలో మోస్ట్ పాపులర్ నాయికల్లో ఒకటిగా పిలువబడిపోతుంది అనమాట. ఏంటి రెండు సినిమాలకే పాపులర్ అయిపోతారు అంటే అవును అని అనాలి మరి. భాగ్యశ్రీ మాస్ మహారాజా రవితేజతో మిస్టర్ బచ్చన్ సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఆ సినిమా ఫ్లాప్ అయినా కానీ తన నటనకి, గ్లామర్కి, డ్యాన్స్కి బాగానే మార్క్స్ పడ్డాయి అన్నమాట. అందుకే చాలా ఆఫర్స్ వచ్చి వచ్చి పడుతున్నాయి. ప్రస్తుతం తెలుగు సినిమాల్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటూ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులను చేజిక్కించుకుంటోంది అమ్మడు. తొలి సినిమాతోనే పెద్దగా సక్సెస్ అందుకోలేకపోయినా ప్రస్తుతం డిమాండ్ ఉన్న హీరోయిన్ ఆమెనే అబ్బా. భాగ్యశ్రీ గ్లామర్ ఆమెకు పెద్ద ప్లస్ పాయింట్ అన్నమాట. ఫిల్మ్ సర్కిల్స్ లో వినిపిస్తున్న తాజా సమాచారం ప్రకారం వెంకీ అట్లూరి దర్శకత్వంలో సూర్య తెలుగు స్ట్రైట్ తెలుగు సినిమా కోసం భాగ్యశ్రీయే హీరోయిన్ అని జోరుగా ప్రచారం జరుగుతుంది. సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమా హేస్ట్ డ్రామా అని సమాచారం. యూరి అంటూతో బాలీవుడ్ లో అడుగుపెట్టిన భాగ్యశ్రీ తన నటనతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న విజయ్ దేవరకొండ కింగ్డమ్ లో ప్రస్తుతం నటిస్తోందన్నమాట. రామ్ పోతినేని తదుపరి చిత్రంతో పాటు దుల్కర్ సల్మాన్ నటించిన కాంతా కూడా ఆమె హీరోయిన్ అన్నమాట. సో ఈ సినిమాలు హిట్ అయితే భాగ్యశ్రీ భాగ్యవంతురాలైనట్లే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.